మనం మైనీడ్స్ గురించి మాట్లాడుకుందాం. మైనీడ్స్ అకౌంట్ అనేది నేను ఎప్పుడో చెప్పాను, ఇది నా మానస పుత్రిక. నేను క్రియేట్ చేసినటువంటి అకౌంట్స్ అన్నింటిలో the best the best the best account, the best service MyNeeds. ఆ మైనీడ్స్కి సంబంధించి ఇప్పుడు నేను వివరంగా మీకు చెప్పాలి. ఈ మైనీడ్స్ సంబంధించి మనం ఆల్రెడీ 500 రూపీస్తో మైనీడ్స్ అకౌంట్ పెట్టాం. దాన్ని క్యాన్సిల్ చేద్దాం అనుకున్నాం. కొంతమంది అసలు క్యాన్సిల్ చేయొద్దు రెడీ, ఇప్పుడున్న ఎస్వీ అకౌంట్లు దాన్ని పెట్టేసేయు, మేము వాడేసుకుంటాం దాన్ని. అలాగే దాని మీద మాకు నాన్ సైకిల్ వస్తుంది కాబట్టి ఆ అకౌంట్స్ కూడా ఉంచండి అని అడిగారు. అది 1-2 రోజుల్లో దాని గురించి కూడా చెప్పేస్తాను మీకు. అయితే ఈ మైనీడ్స్ అకౌంట్స్ ద్వారా ఏం జరుగుతుంది అంటే, మనం ఈ యూపీఐ పేమెంట్స్ని వెంటనే నేను రెడీ చేసుకుంటున్నాను. యూపీఐ పేమెంట్స్ అంటే K-PAY, లాస్ట్ టైం మీకు చెప్పాను కదా, ఆ కేపేనే నేను ఇప్పుడు ఇస్తున్నాను అనమాట. అంటే మీరు ఈ ఫోన్పే, గూగుల్ పే లాగా ఈ కేపేని కూడా మీరు పంపించి మీ తాలూకా క్యాష్ ట్రాన్సాక్షన్స్ కాకుండా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ మీరు హ్యాపీగా జీరో మెయింటెనెన్స్, అంటే మీకు దాంట్లోంచి ఒక్క పైసా కట్ అవ్వదు. ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే లాంటివి ఎలా కట్ అవుతున్నాయి, అలాగే మీకు యాజ్ it ఈజీగా అదే మీరు ఎవరు కావాల్సిన పంపించుకోవచ్చు, కావాల్సిన వాళ్ళ నుంచి మీరు ఆ డబ్బుల్ని మీరు తెప్పించుకోవచ్చు. ఆ అకౌంట్ని నేను ఈ రోజు సాఫ్ట్వేర్ వాళ్ళకి ఇస్తున్నాను. ఈ రోజు సాఫ్ట్వేర్ వాళ్ళకి దాని తాలూకా యాక్సెస్ ఇస్తున్నాను, తీసుకున్నాను. అది ఇది 4-5 ఏళ్ళ నుంచి నేను ట్రై చేస్తే ఇప్పుడు క్లోజ్ అయింది. అది అప్పుడు నేను పెట్టింది వైపే, YPEY, sorry PE pay, వైపే అని పెట్టాను. ఇప్పుడు మీరు అప్పుడు ఆల్రెడీ వైపే మేము పెట్టారు కాబట్టి అదే పేరు మీద మేము ఇస్తామండి అన్నారు. ఓకే, వెల్ అండ్ గుడ్, వైపే మీద చేస్తానండి, వైపే ఇవ్వండి అన్నాను, ఇచ్చారు. దాన్ని ఇప్పుడు మన సాఫ్ట్వేర్ వాళ్ళకి ఇస్తున్నాను. వాళ్ళు దాన్ని స్టడీ చేసి ఎంత టైంలో మనకు అది కంప్లీట్ చేస్తారో నాకు చెప్తారు. ఆ టైంకి వస్తుంది. అలాగే నేను నెలల తరబడి కాదు, రోజులోనే. ఎందుకంటే మన సాఫ్ట్వేర్కి ఆ బ్యాంక్ కనెక్షన్ ఉన్న ఆ సాఫ్ట్వేర్ ఇంటిగ్రేట్ చేయాలి. మన తాలూకు ప్లాన్స్ని ఆ సాఫ్ట్వేర్లో ఆ పేమెంట్స్ అయిన ద్వారా మనం ఇంప్లిమెంటేషన్ చేయాలి. అప్పుడు మనకి మీరు పంపించుకున్నప్పుడు, మీరు తీసుకున్నప్పుడు జీరో ఖర్చులు, మీకు ఏ ఖర్చు ఉండదు, ఎక్స్పెన్సివ్ ఉండదు. కానీ అలా ఏ ఎక్స్పెన్సివ్ లేని దగ్గర కూడా మీకు నాన్ సైకిల్ వచ్చేటట్టుగా 25 లెవెల్స్కి డిజైన్ చేశాను. ఇది ఇంటిగ్రేట్ చేయడానికి నాకు ఇప్పుడు 10 రోజుల 15 రోజుల వాళ్ళు చెప్తారు. ఆ టైంలో అది ఇంటిగ్రేట్ అయిపోతుంది, అది కూడా మీకు వచ్చేస్తుంది. అది వస్తే ఏం జరుగుతుందో చెప్తాను. ఎప్పుడైతే మనకు వైపే వచ్చిందో దీలోగా నేను ఇవాళ రేపు అయిపోయిన తర్వాత దానికి సంబంధించి బిజినెస్ అకౌంట్ అనేది ఒకటి ఇస్తున్నాను. బిజినెస్ అకౌంట్స్ అంటే 500 1000 రూపాయలు అలాగే ఉండదు. ఓన్లీ సర్వీస్ ఎక్స్పెన్సెస్ కింద, సర్వీస్ ఛార్జెస్ కింద చాలా లిమిట్గా తీసుకుని చిన్నదనమాట. అంటే 111 అనుకుంటున్నాను. ఆ 111 మీ దగ్గర ఎక్కడ ఏ షాప్ ఉన్నా మీరు ఇచ్చేయండి. ఆ షాపు వాడి దగ్గరికి మన వాళ్ళందరూ వెళ్ళేటట్టుగా నేను మోడ్ చేస్తాను. నేను చెప్తాను, వాళ్ళ దగ్గర ఈ బోర్డు ఉంటే ఆ షాప్ మనకి వాడు మనకు సంబంధించినడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కొనుక్కోండి అని. అంటే ఒక కూరగాయలు పక్కన కొన్ని బదులు ఇక్కడ కొంటే ఏం ఇబ్బంది లేదు. ఒక చికెన్ పక్కన కొన్ని దగ్గర ఇక్కడ దానికి బదులు ఇక్కడ కొంటే ఏమైపోదు. మంచిగా ఉంటేనే కొనండి. వాళ్ళు మంచిగా మెయింటైన్ చేస్తేనే మనం వెళ్తాం అక్కడికి. టిఫిన్ చేద్దాం అనుకున్నాం, మన అకౌంట్ ఎవరి దగ్గర ఉందో వాళ్ళ టిఫిన్ సెంటర్కి వెళ్ళే టిఫిన్ చేయండి, అది రోడ్డు మీద ఉన్నాయండి లేదంటే హోటల్లో ఉన్నాయండి. బాగుంటేనే కదా మనం వెళ్తాం, బాగా చేస్తారు వాళ్ళు, చేస్తే వెళ్తాం మనం. సో అక్కడికి వెళ్ళి మీరు టిఫిన్ చేయండి. లేదనుకున్నట్టయితే బట్టలు తీసుకోండి, లేదనుకున్నట్టయితే మీ ఇష్టం, మనం ఏ వస్తువులు కొనుక్కుంటాం అన్నీ చేసుకోండి. వాటన్నింటికి వైపే ద్వారా పేమెంట్ ఇచ్చేయండి. మీకు ఖర్చు అవుతుంది, వాళ్ళకి ఖర్చు అవుతుంది, ఇచ్చినందుకు మీకు ఖర్చు అవుతుంది, తీసుకున్నందుకు వాళ్ళకి ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఈ వైపే ద్వారా పేమెంట్స్ అయినటువంటి షాప్స్ ఉన్నాయి కదా, ఆ షాప్స్కి మనకి ఒక పర్సెంటేజ్లో వాళ్ళకి మనకు ఒక అగ్రిమెంట్ ఉంటుంది. జస్ట్ లైక్ మీకు కొన్ని విషయాలు చెప్తాను. ఇక్కడ స్విగ్గీ ఉంది. స్విగ్గీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక కొంత పర్సెంటేజ్ ఆ షాప్ వాడితో మాట్లాడతారు. 20%, 25%, 15%, 30% వాళ్ళు మాట్లాడతారు. ఆ 30% వాళ్ళు తీసుకుంటున్నారు. ఇక్కడ మనం ఏం చేస్తామంటే అలా వచ్చిన ఆ పర్సెంటేజ్లో 25 మందికి నాన్ స్టాకబుల్ ప్లస్ మెయింటెనెన్స్ తీస్తున్నాను. అంటే వాడికి బిజినెస్, మన అకౌంట్స్ని మన కస్టమర్ని వాడి దగ్గరికి పంపిస్తున్నాం కాబట్టి వాడు మనకు డిస్కౌంట్ ఇస్తాడు. ఆ డిస్కౌంట్ నుంచి మనకు నాన్ స్టాకబుల్ క్రియేట్ అవుతుంది. ఇక్కడ జాగ్రత్తగా వినండి, ఇది కొత్తదా కాదు పాతది. ఎలాగో చెప్తాను చూడండి. స్విగ్గీ వాళ్ళు అలాగే నడుస్తుంది, జొమాటో వాళ్ళు అలాగే నడుస్తుంది. ఓయో రూమ్స్ ఉన్నాయి. ఆ ఓయో రూమ్స్ అన్నింటికి మనం ఆన్లైన్లో చూసి వెళ్తున్నాం. అలా వెళ్తున్నప్పుడు వాళ్ళకు ఒక రేటు మాట్లాడుకుని ఆ మధ్యలో పర్సెంటేజ్ ఓయో రూమ్ వాళ్ళు తీసుకుంటారు. అదే పర్సెంటేజ్ నేను మీకు నాన్ స్టాకబుల్గా అందులో మన ఎక్స్పెన్సెస్ కొని మీకు ఇచ్చేస్తున్నాను. అంటే అలాగే ఓయో కానీ ఓలా కానీ ఇవన్నీ అంతే అనమాట. అంటే వాటి పేరు చెప్తున్నానని తప్పుగా తీసుకోకండి. ఉదాహరణ చెప్పినప్పుడు సక్సెస్ అయిన వాటిని తీసుకొని మనం చెప్తూ ఉంటాం. ఇక రెండోది, ఎవ్రీ ట్రాన్సాక్షన్ అంటే ఎవ్రీ మనం ఏది పర్చేజ్ చేసినా ఈ కోవలోకే వస్తుంది. అలా వచ్చిన దాని అన్నింటికీ మీకు నాన్ స్టాకబుల్ స్టార్ట్ అవుతుంది. మీరు ఇప్పుడు రోజు చికెన్ కొనుక్కొని డబ్బులు ఇస్తున్నారు, నాన్ స్టాకబుల్ రావట్లే. మటన్ కొనుక్కొని మీరు ఫోన్పే ద్వారా వగేరా పంపిస్తున్నారు, మీకు నాన్ స్టాకబుల్ రాలే. కూరగాయలు ఇస్తున్నారు, నాన్ స్టాకబుల్ రాలే. బట్టలకి ఇస్తున్నారు, నాన్ స్టాకబుల్ రాలే. అలా మనం ఎక్కడెక్కడ పే చేస్తున్నాం వాటిలో ఎక్కడ రాదు. ఈవెన్ పెట్రోల్ బంకులు ఇస్తున్నాం, నాన్ స్టాకబుల్ రాలే. ఇక బయట నుంచి ఆ పెట్రోల్ బంకులో మీరు పెట్రోల్ కొట్టించినా మనకు నాన్ స్టాకబుల్ వస్తుంది. మనకు మార్జిన్ ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరున్నారో ఆ బంకులకు ఆల్రెడీ నేను మాట్లాడి రెడీ చేసి పెట్టాను కొన్నింటిని. ఇక మీద నుంచి మీరు రెడీ చేసి పెట్టుకోండి, మనం ఇద్దాం. ఆ రెడీ చేసి పెట్టుకున్న వాళ్ళకి మళ్ళీ వేరే ఉపయోగం ఉంది, అది చెప్తాను నేను. కాబట్టి ఈ విధంగా మనం అన్ని మన అవసరాల నిమిత్తం ప్రతి దాన్ని దీన్ని కనెక్ట్ చేయడం వల్ల మీకు అందరికీ 25 లక్షలు నాన్ స్టాకబుల్ వెళ్తుంది. వైపే ద్వారా చేద్దాం మనం. మీరు మన దాన్ని కొనుక్కోవడానికి వైపే ద్వారా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, నాన్ స్టాకబుల్ వస్తుంది. మీలో మీరు అరే బాబా ఒక 1000 రూపాయలు పంపించరా అంటారు, మీరు మళ్ళీ అది 4 రోజుల తర్వాత ఇచ్చేస్తారు. వైపే కేపేలోను అదే I mean ఫోన్పేలో వీటిలో ఇక్కడ కూడా అలా చేసుకోవచ్చు. కానీ అలా చేసుకున్న మీ పర్సనల్ వాటికి నాన్ స్టాకబుల్ రాదు. కానీ బిజినెస్ పరంగా మీరు ఎవరికి ఏ రూపాయి ఇచ్చినా సరే అక్కడ నాన్ స్టాకబుల్ వచ్చినట్టుగా తయారు చేసాం మనం. కాబట్టి ఇది కూడా మీకు మళ్ళీ ఇక్కడ కూడా నాన్ స్టాకబుల్ వస్తుంది. ఇది ఎక్కడ ఎలా వస్తుంది? మీరు ఎవరైతే కొనుక్కుని డబ్బులు పే చేశారో అక్కడి నుంచి 25 రూపాయలు వస్తుంది ఫస్ట్ అకౌంట్. ఇక రెండోది, మీరు ఎవరైతే ఒక షాప్ని మనం తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోండి, మా దగ్గర ఇలాగా చాలా మంది కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళందరూ మీ దగ్గరికి వస్తారు, మీరు ఈ బోర్డు పెట్టుకోండి, చిన్నది మీకు వచ్చిన నెంబర్నే ఒకవేళ బోర్డు పెట్టుకోండి, మా వాళ్ళు వస్తారు, చక్కగా మీ కస్టమర్ని పంపిస్తామని చెప్పండి. నేను మళ్ళీ మనందరికీ వాయిస్ ఇచ్చి అలా బోర్డ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇది రిలీజ్ చేస్తాం. బోర్డ్స్ కోసం వేలు లక్షలు ఖర్చు పెట్టే అవసరం లేదు. QR code ఇచ్చే లోపుని వాళ్ళకి వచ్చిన నెంబర్, బిజినెస్ అకౌంట్ నెంబర్ ఉంచాలో దాన్ని మీరు డైరెక్ట్గా ఫోన్పే నుంచి పంపించవచ్చు.
ఫోన్పే లాగే వైపే నుంచి పంపించవచ్చు. కాబట్టి అక్కడ మీరు ఆ షాప్ని ఎవరైతే రీసేల్ చేశారో అక్కడి నుంచి మళ్ళీ 25 లెవెల్స్ వరకు మళ్ళీ నాన్ స్టాకబుల్ వస్తుంది. అంటే ఒక డీల్లో ఒక చికెన్ సెంటర్ వాడికి లేదా ఏదైనా కూరగాయల షాప్ వారికి ఎన్ని షాపులు కొనుక్కున్న వారి దగ్గర నుంచి 25 లెవెల్స్, ఆ షాప్ని ఇక్కడ రీసేల్ చేసి మీరు కొనుక్కున్న చేసిన వారి దగ్గర నుంచి 25 లెవెల్స్ అంటే రెండు రకాల నాన్ స్టాకబుల్ 25 లెవెల్స్ వస్తాయి. ఇది కూడా గమనించండి. ఇందులో ఇంకా మరొక ఉపయోగం చెప్తాను. ఇదేంటంటే మీరు ఎనీ టైప్ ఆఫ్ రీఛార్జ్లు ఇదే వైపేతో చేసుకోవచ్చు, ఇదే వైపేతో చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు రీఛార్జ్లు ఎలా చేస్తున్నారు అని అలాగే ఆల్ ఓవర్ ఇండియా, ఇండియాలో ఎక్కడైనా సరే అది ఎయిర్టెల్ కానివ్వండి, జియో కానివ్వండి, బిఎస్ఎన్ఎల్ కానివ్వండి, ఏదైనా సరే సేమ్ రేట్లు ఎక్కడ మారు. కానీ మీరు ఈ మంతాలుగా ఈ మైనీడ్స్ అవనండి, మైనీడ్స్కి బదులుగా కే వ్యాలెట్లో ఉన్న వాళ్ళు కూడా ఈ ఫెసిలిటీస్ ఇస్తున్నాం మనం. ఇవి కానివ్వండి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరి అంటే ఒక నేను రీఛార్జ్ చేసుకుంటే 25 మంది డబ్బులు వెళ్తాయి, నేను రీఛార్జ్ చేసుకుంటే 25 లెవెల్స్కి వెళ్తాయి. అలాగే కరెంట్ బిల్లు మళ్ళీ 25%కి వెళ్తుంది, స్కూల్ బిల్స్ మళ్ళీ 25 లెవెల్స్కి వెళ్తుంది, ఎల్ఐసి ఈఎంఐలు మళ్ళీ వెళ్తుంది, బ్యాంకు లోన్స్ క్రెడిట్ కార్డ్ అవనండి, ఈ కారు బళ్ళు లోన్స్ అవనండి 25 లెవెల్స్కి వెళ్తుంది. ఇలాగా ఎవ్రీ పేమెంట్స్ కరెంట్ బిల్ కట్టేసుకోవచ్చు, మీరు చాలా కట్టచ్చు. వీటిలో ఎన్ని రకాలు చాలా ఎక్కువ లిస్ట్ కాబట్టి నేను చెప్పట్లేదు అవన్నీ. అలా ఎక్కడ ఎక్కడ మీరు మన వైపే ద్వారా ఫోన్పే లాగే వైపే ద్వారా మీరు పేమెంట్ చేస్తున్నారో ఆ పేమెంట్ చేసిన ప్రతిసారి కూడాను మీకు ఇన్కమ్ వచ్చేలాగా 25 లెవెల్స్ నాన్ స్టాకబుల్ వచ్చేటట్టుగా మళ్ళీ అక్కడ కూడా తయారు చేసి పెట్టాను. రకం నాన్ స్టాకబుల్ అనమాట. అంటే ఈ ప్రాజెక్ట్లో కూడా 3 రకాల నాన్ స్టాకబుల్. ఒకటి మీరు కొనుక్కున్నప్పుడు మీ పైన ఉన్న వాళ్ళందరికీ వెళ్ళేటువంటిది నాన్ స్టాకబుల్, ఏం కొనుక్కున్నా మన వైపు ద్వారా పంపిస్తే. రెండు, మీరు ఆ షాప్కి మీరు రిఫరల్ ఇచ్చి వారిని బిజినెస్ అకౌంట్లో తీసుకొచ్చినప్పుడు పెద్ద అమౌంట్ కాదు కదా, నేను అనుకుంటున్నాను 111 పెట్టాలని, అది కూడా మీకు నాన్ స్టాకబుల్కే ఇచ్చిస్తాను, మెయింటెనెన్స్ పన్ను. ఆ ఎవరైతే రీఛార్జ్ చేయించారో అక్కడి నుంచి మళ్ళీ 25 లెవెల్స్ నాన్ స్టాకబుల్ పెడుతున్నాను. ఇక మూడోది, మన రీఛార్జ్లు ఎవరు చేసుకున్నా ఆ రీఛార్జ్లు చేసుకున్న వారి దగ్గర నుంచి మళ్ళీ 25 లెవెల్స్ నాన్ స్టాకబుల్ పెడుతున్నాను. అంటే 3, మొదటి ప్రాజెక్టులో 3, రెండోది ఓటీటీలో 3, ఇప్పుడు మైనీడ్స్లో మళ్ళీ 3 రకాలు, అంటే 9 రకాల నాన్ స్టాకబుల్ వస్తున్నాయి. ఈ 9 రకాల నాన్ స్టాకబుల్ వస్తున్నాయి. ఇప్పుడు మనకి మైనీడ్స్ అనేది రెడీ పెట్టేసి ఉంచాను, దానికి యాప్ కూడా రెడీ పెట్టేసి ఉంచాను. ఇప్పుడు వైపై ఇవాళ నుంచి ఇంటిగ్రేట్ చేస్తారు, అది వచ్చిందంటే దానికి వస్తాయి ఈ రీఛార్జ్లు వగేరాలన్నీ. టీవీస్ ఆల్రెడీ ఇచ్చేసి ఉన్నాయి, ఆల్రెడీ వస్తున్నారు. నేను అసంఖ్యాకమైన కాల్స్ వచ్చాయి మాకు, మంచి రేటు పెట్టారు డాడీ, మంచి రేటు పెట్టారు డాడీ. ఓకే, వాళ్ళందరూ వస్తున్నారు, అక్కడ అవి కూడా మీకు స్టార్ట్ అయిపోతాయి. ఇంకా మనకి ఓటీటీ ద్వారా వచ్చే ప్రతి నెల కట్టేటువంటి ఆ రీఛార్జ్ కానీ, లేదంటే అది ఓపెన్ చేసినప్పుడు వచ్చి అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు వచ్చేటప్పుడు కూడా ఈ రెండు చోట్ల నాన్ స్టాకబుల్ వస్తుంది. మూడో దగ్గర మనం డైరెక్ట్ మూవీస్ రిలీజ్ చేస్తున్నాం, అలా చేసిన దాంట్లో నుంచి కూడా నాన్ స్టాకబుల్ వస్తుంది. అంటే 9 రకాల నాన్ స్టాకబుల్స్ ఇప్పుడు మీకు ఈ నెలలోనే మొత్తం అంతా ఇస్తున్నాం. నెల వరకు ఉంది, ఇంకా ముందు అయిపోతే నెల అని చెప్పాను. అంటే ఇంకా మనకి ఎన్నో రకాల నాన్ స్టాకబుల్ ఉన్నాయి, అవన్నీ నేను మళ్ళీ చెప్తాను దాని మీద ఏం చేస్తే ఎలాగా ఏంటనేది. ఇన్ని రకాల నాన్ స్టాకబుల్ ఉన్నప్పుడు కాయిన్స్ మనం అమ్మేసుకుంటేనే ఉండాలని దాచుకోండి, మీ కాయిన్స్ మీ దగ్గరే పెట్టుకోండి.